ఫ్రెండ్స్, కోచ్ రహస్యంగా స్టార్ స్ట్రైకర్ బాటిల్లో విరేచనం మందు కలుపుతాడు. ఆ స్ట్రైకర్ ఆడలేక టీం ఓడిపోవాలని అతని ప్లాన్. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఆ మందు స్ట్రైకర్ పై వెంటనే పని చెయ్యదు. బదులుగా వాడు ఇంకా చురుకుగా ఉంటాడు. కాసేపట్లోనే వాడు మొదటి గోల్ కొట్టేస్తాడు. కోచ్ గాభరా పోయి మరో బాటిల్ ఇస్తాడు. ఈసారి స్ట్రైకర్ ఇంకా దుమ్ములేపాడు. డిఫెండర్లని చీల్చుకుంటూ పెనాల్టీ బాక్స్ దగ్గరికి చేరి సులువుగా రెండో గోల్ కొట్టేస్తాడు. కోచ్ షాక్ అవుతుంటాడు. మూడో బాటిల్ కూడా ఇచ్చేస్తాడు. మైదానంలోకి వచ్చిన స్ట్రైకర్ అసలు అజేయుడిలా మారిపోతాడు. అందరినీ బోల్తా కొట్టించి గోల్ లీడ్ ని ఇచ్చేస్తాడు. కానీ మూడో గోల్ కొట్టబోతుండగా అకస్మాత్తుగా వాడి పొట్టలో మెలికలు తిరగడం మొదలవుతుంది. ఒక్కసారిగా బాత్రూమ్ వైపు పరిగెత్తుతాడు. జరిగింది మందు పని. కోచ్ నవ్వుకుంటున్నాడు, తన ప్లాన్ సక్సెస్ అయిందని. కానీ ఆ సంతోషం ఎక్కువసేపు నిలవదు. టీమ్ ఒరిజినల్ గోల్ కీపర్ బాగా బలిష్ఠుడు కావడంతో కోచ్ ఓటమి పక్కా చేయడానికి అతని స్థానంలో అతి బలహీనమైన ఆటగాన్ని పెడతాడు. మొదట్లో ఈ ట్రిక్ సరిగ్గానే పనిచేసినట్టు అనిపిస్తుంది. ఎదురు టీం సులువుగా గోల్ కొడుతుంది. కొత్త గోల్ కీపర్ అంతా అనాడిగా ఉండి తనే ఒక పాయింట్ ఇచ్చేస్తుంటాడు. కోచ్ గెలిచినట్టు ఫీల్ అవుతుంటాడు. కానీ అతనికి తెలీదు ఆ కొత్త గోల్ కీపర్ నాటకం ఆడుతున్నాడని. ఆ తర్వాత ఎదురు టీం ఎన్ని ట్రైలు చేసినా వాడు అన్ని ఆపేస్తుంటాడు. అసలు అజేయ గోల్ కీపర్ లా మారిపోతాడు. ప్రేక్షకులు ఒక్కసారిగా కేరింతలు కొట్టడం మొదలు పెడుతుంటారు. కానీ కోచ్ మొహం మాత్రం వాడిపోతుంది. చివరి ఆఫ్రికి కోసం కోచ్ ఒక కుర్రాన్ని పంపాడు. వాడికి ఒక కన్ను సరిగ్గా కనిపించదు. వాడు ఎప్పుడూ టార్గెట్ మిస్ చేస్తుంటాడు. అయినా అప్పుడే బాత్రూమ్ నుంచి స్ట్రైకర్ పరిగెత్తుకొచ్చి ఇటు కొట్టు అని అరుస్తుంటాడు. ఆ కుర్రాడు అట్టే నిశానం వేస్తుంటాడు. అందరికీ అనిపిస్తుంది ఈసారి కూడా మిస్ అవుతాడని. కానీ ఏంటో బంతి నేరుగా గోల్లోకి దూసుకెళ్తుంటుంది. కోచ్ గుండె బద్దలవుతుంటుంది. అతని అన్ని చిట్కాలు విఫలమే. టీం గెలిచేస్తుంది.